హాయ్ హలో అండి అందరికీ. తమ్నేల్ చూసే ఉంటారు కదా, నేను మా ఫ్యామిలీతో కలిసి అయితే తిరుపతికి అయితే వెళ్తున్నాను. వెంకటేశ్వర స్వామి పిలుపు అయితే వచ్చింది మాకు. ఎందుకంటే మాకు అసలు ప్లాన్ ఏమి లేదు వెళ్ళాలని, కానీ సడన్గా మా ఆయన అయితే వెళ్దాము, పాపకి వన్ ఇయర్ బిలో అయితే సుపథం దర్శనం ద్వారా వెళ్ళొచ్చు అనేసి అన్నట్టుగా ప్లాన్ చేసుకొని అయితే మేమైతే అనుకున్నాము. వన్ మంత్ బిఫోరే మాకైతే కన్ఫర్మ్ చేసుకున్నాము. ఇట్లా ట్రైన్ టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయ్యాయి. అసలు రేర్గా అట్లా దొరకడం మాకైతే అదృష్టం కొద్దీ ట్రైన్ టికెట్స్ కూడా బుక్ అయ్యాయి. అన్ని దేవుళ్ళకైతే కొబ్బరికాయలు కొట్టుకొని ఇంటికా దగ్గర నుంచి అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అయితే ఆటోలో అయితే వచ్చాము రైల్వే స్టేషన్కి. మాదైతే సికింద్రాబాద్లో లేదు ఎక్కడము ట్రైన్ అయితే కాచిగూడ నుంచి వెళ్ళానంటే మేము కాచిగూడ స్టేషన్కి అయితే వచ్చాము. పిల్లలైతే ఇప్పటివరకు అయితే కామ్గానే ఉన్నారు. వాళ్ళిద్దరూ పిల్లలతో కలిసి అయితే లాంగ్ ట్రిప్ అయితే మేమైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఎప్పుడో ఏ జాతరకి వెళ్ళినా కానీ మా పేరెంట్స్ అయినా ఎవరైనా ఒకరు ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు మేమిద్దరం వాళ్ళిద్దరిని పట్టుకొని వెళ్ళడం అంటే కొంచెం సాహసం అనే చెప్పాలి. కాకపోతే ఇక పేరెంట్స్కి తప్ప ఎవరికి ఎంట్రీ లేదు అని కాబట్టి ఎవరిని తీసుకెళ్ళట్లేదు, మేము మాత్రమే వెళ్తున్నాము. ట్రైన్ టైమింగ్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అయితే మాకైతే చూపెట్టింది. అందుకోసమనే ఇంటి దగ్గర నుంచి వెళ్ళి లేట్ అయితే ఎట్లా అనేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే స్టేషన్కి వచ్చాము. కాకపోతే స్టేషన్కి వచ్చాక ఏమైంది, అది one one and half hour delay అయిపోయింది. మేము అక్కడనే కూర్చున్నాం. పిల్లలైతే మస్తు సతాయించిళ్ళు మమ్మల్ని. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి కాచిగూడకి చాలా దూరం. ఒకవేళ ట్రైన్ మిస్ అయిపోతుందేమో అనేసి ఫాస్ట్గా వస్తే ట్రైన్ ఏమో డిలే అయింది. మా మింటూకి ఇక అన్నీ చూస్తే ఆకలి అవుతుంది కాబట్టి అన్నీ కొనుక్కొని తిరిగి మంచిగా టైంపాస్ చేస్తారు వాళ్ళు. ఒక దగ్గర ఉండట్లేదు మింటూ. మా పిల్లలతో అయితే మామూలుగా లేదు జర్నీ అయితే. సిక్స్ ఓ క్లాక్కే వచ్చింది మా ట్రైన్ అయితే, చాలా లేట్ అయిపోయింది. ఇక ట్రైన్లోకి అయితే ఎక్కి మా సీట్స్ అయితే ఒకటి మా ఆయనకి మిడిల్, నాకు కింద వచ్చేసింది. మేము బుక్ చేసుకున్నది అయితే థర్డ్ ఏసీ కంపార్ట్మెంట్. ఎందుకంటే ఫస్ట్ ఏసీలో బుక్ చేసుకుందామని అనుకున్నాం, కాకపోతే ఛార్జ్ ఎక్కువ పడుతుంది అనేసి మేమైతే వద్దనుకున్నాము. ఎందుకంటే ఫస్ట్ టైం కదా వెళ్ళడం, మళ్ళీ ఖర్చుతోని వెళ్తే ఎట్లా, ఉన్న దాంట్లో సర్దుకోవాలి అనేసి అన్నట్టుగా మేమైతే థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాము. ఇందులో కూడా బాగానే ఉంది, కాకపోతే మేము అనుకున్నట్టుగా అయితే సీట్స్ అయితే రాలేదు. పిల్లల్ని ఇద్దరిని అయితే మేము షిఫ్టుల మాదిరిగా ఒకరు పడుకుంటే ఒకరు చూసుకోవడము అలా అయితే జరిగింది. మా మింటూ అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా అయితే అస్సలే పడుకోలేదు. ఎట్టకేలకి ఇక లాస్ట్ మార్నింగ్ ఎయిట్కి మేము తిరుపతిలో అయితే దిగాము కిందికి. తిరుపతి రైల్వే స్టేషన్లో అయితే ఫుల్ క్రౌడ్ ఉంది. అసలు మేము బయటికి రాగానే ఎంతమంది అంటే అసలు కాలు పెట్టే అంత ప్లేస్ కూడా లేదు, అంతమంది ఉన్నారు. పిల్లలు ఒక సైడ్ అయితే మాకు లగేజ్ కూడా చాలా బరువైపోయింది. ఎందుకంటే టూ డేస్ కోసం వచ్చాం కాబట్టి పిల్లలకి ఎక్కువ తక్కువ ఉండాలనేసి కొంచెం ఎక్స్ట్రా క్లాత్స్ కూడా తెచ్చామన్నమాట. అండ్ మేము అయితే హోటల్ ఒక టూ డేస్ ముందైతే బుక్ చేసుకున్నాం. ఎందుకంటే ఆ పిల్లల్ని పట్టుకొని అక్కడ ఇక్కడ తిరిగి హోటల్స్ చూసి అది నచ్చిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకొని ఇక అలా మాకెందుకు అనేసి అన్నట్టుగా మేము యూట్యూబ్లో కొంచెం ఇన్స్టాగ్రామ్లో అట్లా కొన్ని హోటల్స్ని చూసి మేమైతే జిఎస్ఆర్ హోటల్ అనేది అయితే ఒకటి బుక్ చేసుకున్నాము. అక్కడ ఆయన పర్సన్ అయితే మాకు వీడియో కాల్ చేసి మరి చూపించాడు ఆ రూము. చాలా బాగా అనిపించింది. కాస్ట్ కూడా కొంచెం పర్లేదు అని అనిపించింది మాకు. థర్టీన్ అవర్స్ ట్రైన్ జర్నీ తర్వాత హోటల్కి వచ్చి రిలాక్స్ అయిదామని అనుకున్నాం. బట్ కాకపోతే ఫస్ట్ దర్శనం అయితే ఈరోజు అయితే కంప్లీట్ చేసుకోవాలి మనం అని అనుకున్నాము. అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయితే అయ్యాము. పిల్లల్ని కూడా రెడీ చేసాము. తర్వాత మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి, తిరుపతి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి తిరుపతి బస్ స్టాండ్లో బస్ ఎక్కి కొండపైకి అయితే వెళ్ళాము. అక్కడనైతే చాలా క్రౌడ్ ఉంది. వరుసగా ఫోర్ డేస్ క్రిస్మస్ హాలిడేస్ రావడం వల్ల చాలామంది అయితే వచ్చారు. మేమైతే మా పాపతోని వెళ్తే సుపథం దర్శనం ద్వారా మేమైతే వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే కంప్లీట్ చేసుకుంటాము కావచ్చని అనుకున్నాము కనీసము. కాకపోతే అక్కడికి పోయిన తర్వాత ఏమైందంటే త్రీ అవర్స్ పట్టింది మాకు ఆ దర్శనానికే. చాలామంది వచ్చారు, చిన్నపిల్లలు కూడా చాలామంది ఉన్నారు అక్కడ. లైన్లో త్రీ అవర్స్ ఉండేసరికి పిల్లలు అయితే మొత్తం ఏడ్చేశారు. చాలాసేపు మొత్తం తోసేసుకున్నారు ఒక్కొక్కళ్ళు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కనీసం ఒక ఫైవ్ సెకండ్స్ మాత్రమే చూసాను నేనైతే దేవుణ్ణి. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళమని అంటూనే ఉన్నారు. మాకైతే స్వామివారి ఊరేగింపు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేమైతే అది మిస్ అవ్వలేదు. మాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియోలో మేము వెళ్ళిన ఫస్ట్ డే రోజు స్వామివారి దర్శనము గురించి మాత్రం ఈ వీడియోలో అయితే మొత్తం చూపించాను, చూడండి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
దర్శనం అయితే బాగా జరిగింది. బయటికి అయితే వచ్చేసాము. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనుకుంటే, మీకు నచ్చితే please like, share and subscribe to my channel. మేము సెకండ్ డే ఏ దేవుని గుడికి వెళ్ళి దర్శించుకున్నామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి.